మోహన్వాణి ఛానల్కు నా ధన్యవాదములు. వింటున్న శ్రోతలకు హృదయపూర్వక నమస్కారములు. వినండి, వినిపించండి, వింటూ ఉండండి మోహన్వాణి ఛానల్. నందనందనుడు వ్రాసినది వేమరాజు సూర్యనారాయణమూర్తి, చదువుతున్నది దేశరాజు లక్ష్మీకుమారి. నందనందనుడు తల స్నానమాడించి సాంబ్రాణి పొగ తలారించి కడుపారా చనుగుడిపింది. నిద్రపుచ్చి బిడ్డను ఉయ్యాల నుంచింది తల్లి యశోద. అప్పుడు వచ్చింది పూతన. ముసిముసి నవ్వులతో బిడ్డను ముద్దాడి చనుగుడిపి పూతన చంకలో ఎత్తుకుంది. పాలన్నీ పీల్చేసి ఏమీ ఎరుగని అమాయకుడుగా బొటనవ్రేలు చేతబట్టి నోట నిడుకుని ఉన్న చిన్ని కృష్ణయ్య. చిత్రమేమో గాని పూతన మరణమందే అవాక్కులమైతిమిరా నందా. గోవుపాలు తావి గోపాలుడువో నరుడువో నారాయణుడివా తెలియక కంటినిరా నందనందనా. చిన్ని నా తండ్రికి శ్రీరామరక్ష దిష్టి తీసెను కన్న తల్లి యశోద.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.